ముఖ్యమంత్రి గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నా కానీ నీకు ప్రభుత్వాన్ని ఎవరు సమర్థిస్తారో వారిని గెలిపించని చెప్పి వారు చెప్పిందని చెప్పని నేను భావించాను. సీఎం గారు ఏదైతుందో డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలని చెప్తారు తప్ప ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నా మంచిదే, ప్రభుత్వానికి అనుకూలంగా ఎవరు వాళ్ళు గెలిపినంటే అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ప్రభుత్వానికి అనుకూలం కాదా?
అదే మేము అడుగుతున్నాం. We are questioning that part.
Congress party అభ్యర్థులే ప్రభుత్వమే, మేమే ప్రభుత్వం.
వాళ్ళ వాళ్ళనే గెలిపించాలని మాట్లాడారు
ఎవరు మాట్లాడారు?
ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే మాట్లాడుతున్నా, నేనేం చేస్తాను? ఆయన అభిప్రాయాన్ని చెప్పచ్చు, ఆయన అభిప్రాయాన్ని నేను కాదు కదా బాబు, ఆయన అభిప్రాయం ఉందో ఆయన అడగండి, ఆయన ఏం చెప్తాడు. ఆయన కూడా కాంగ్రెస్ గెలిపించేటోడు. కాంగ్రెస్ ప్రజలు గెలిపిస్తారా? కాంగ్రెస్ పార్టీ ప్రజలు గెలిపిస్తారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమిష్టి కృషి గెలిపిస్తారు. ఉన్నా కానీ ఆయన విధానం డెఫినెట్లీ ఆయనకి తప్పని ఎట్లంటే కాదు. ఆయన అన్నదానే ఆయన కాంగ్రెస్ పార్టీకి విభేదిస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా నాకు నచ్చిన గెలిపించుకుంటాను, గెలిపించుకోమా, ప్రయత్నం చేసుకోమాను, నేనే దాన్ని తప్పంటలేను కదా. నా హక్కు ఆయనను ఇప్పుడు నా పార్టీ నాదన్నప్పుడు ఆయన అభిప్రాయం నేనేమైనా కాదంటాను. నా పార్టీ నాది అని అన్నప్పుడు ఆయన అభిప్రాయం ఏంటో ఆయన ఇష్టం బాబు, ఆయన ఎవరికి ఓటు ఇవ్వటం ఆయన ఇష్టం. నేను ఆయన అడుగుతలేను కదా. ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నా కానీ ఏదైతుందో నేను నాకు అనుకూలంగా ఉన్నోళ్ళు నేను వాళ్ళని గెలిపిమని చెప్తే చెప్తా తప్పే ఉందంట. అంటే మీకేమన్నా తప్పు కనబడుతుందా? ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తుంది. ఒకటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటాడు, ఎంఐఎం ఉంటుంది. ప్రజలు ఏం కోరుకుంటారు? కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని కోరుకుంటాం, ఎంఐఎం గెలిపించాలని కోరుకుంటామా? కాంగ్రెస్ గెలిపించాలని కోరుతాం మేము. ఆయన కోరుతాడు నాకు తెలియదు, ఆయన ఏం కోరుతాడు నాకు తెలియదు బాబు. ఆయన అభిప్రాయం మీద చెప్పడం నేను
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ప్రభుత్వానికి అనుగుణంగా ఉన్నవాడిని పెట్టరా?
అరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే మేము ప్రజాభిప్రాయం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకే ఓటేయమని చెప్తాడు. రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకే ఓటేయమని చెప్తాడు ఆయన. అరే ఆయన ఎవరే నువ్వు? ఆయనకు బీఫామ్లు, నాకు బీఫామ్లు మా కాంగ్రెస్ పార్టీ ఉంది, అధిష్టానం ఉంది మాకు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం చేస్తుంది. ఆయన ఎవరే? ఆయన గురించి మాకెందుకు అడుగుతావు నువ్వు? ఆయన ఎవరు? ఆయన పార్టీకి ఏం సంబంధం? ఆయనే ఆయన కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం అంటున్నా నేను. ఆయన చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదని, నువ్వెందుకు అంటగడతావు? మొన్న అఫిడవిట్ ఇచ్చిండే ప్రమాణ పత్రం, ఆయన ప్రమాణ పత్రం ఇచ్చిండు, నేను బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నా, నా బీఆర్ఎస్ పార్టీ కేవలం ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానం ప్రభుత్వానికి మాత్రమే ఏదైతుందో నాకు నచ్చిన అంశాల్లో మద్దతు చేస్తున్నా అన్నాడు. నువ్వు ఆయన అనేది నువ్వు అంటావు అని చెప్పి చెప్పుకొని తిరుగుతుంటే నువ్వు దానికి కొత్త వాచి చేయబడుతుంది.
మీ దగ్గర ఉన్న దగ్గర సన్నిహితులు కూడా ఈ ప్రోటోకాల్ పార్టీ ఆయన వైపు వెళ్తున్నారు కాబట్టి ఆయనకే టికెట్ వస్తాయని ఆశ.
అరే అదే అందుకని ఇది మాట్లాడుతున్నా నేను. నేను గిట్టుబడి మంచిని కావాలని అడుగుతున్నా నేను. ఇది ఎవడు అని అడుగుతున్నా నేను. ఇది అయితే మా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కావాలి, మా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడికి రావాలి. ఇది వస్తే ఇది ప్రింటింగ్ ప్రెస్ దొరికేది కాదు. అంటే మీరు గమనించండి దయచేసి. తప్పకుండా తప్పకుండా డెఫినెట్గా take it notice of the party.
ఇప్పుడు Congress పార్టీలుగా ఉన్న వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళ నుంచి ఈ విధంగా బయటకు వచ్చింది.
ఉన్నది ప్రభుత్వ పార్టీ డెఫినెట్గా take it notice of the party అంటాడు. డెఫినెట్గా take it notice of the party. మరి ఇట్లా ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఏంటి నేను విచారణ చేపట్టాలి తెలియదు అని అన్నాడు, నాకు తెలియదు అంటాడు. నాకు ఇయ్యడా, నాకేమైనా పట్టణ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఇయ్యడా? నేను ఏమి ఎందుకు అట్లా ఇస్తే ఎట్లా ఇట్లా ఇస్తే ఎట్లా అంటే కాదు బాబా, అది ఎట్లిస్తారో నాకు తెలియదు, నేనే చెప్పాలి. స్పీకర్ గారు ఏదైతుందో ఆయన విచక్షణతోని నిర్ణయం తీసుకుంటారు. వారు ఏ నిర్ణయం తీసుకుంటారో మనం ఊహాజనితంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. కావచ్చు, అట్లయితే ఎట్లా అని చెప్పి ఎప్పుడైనా అన్న నేను ఉండాలా, నువ్వు ఉండవా? నువ్వు కూడా ఉంటావు, నేను కూడా ఉంటాను, నేను ఎక్కడ పోను, ఉంటా. నేను ఇంకా 3 ఏళ్ళ దాకా ఉంటా, అనుమానం పెట్టుకోకు. ఇంకా 3 ఏళ్ళ దాకా ఉంటా అంటున్నా నేను, ఎక్కడ పోను. నేను కర్మ సిద్ధాంతం నమ్ముకున్నా, కర్మ సిద్ధాంతం నమ్ముకున్నా నేను.
కార్యకర్తలకు ఆయన వెనుక ప్రభుత్వం పెద్దలు లేరంటారా? కాంగ్రెస్ పెద్దలు లేరంటారా?
ఇప్పుడు ఆయన ఏ పార్టీ గురించి మాట్లాడినో నాకు తెలియదే.
కాంగ్రెస్ పార్టీ జెండా మోయని కార్యకర్తల కూడా
ఆయన కూడా టికెట్ ఇచ్చడానికి
మన ఏ ఏ
ఆయన ఎవరు బాబు టికెట్ ఇవ్వడానికి? మీరు కూడా చిత్రం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఏది ఇస్తుందో మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు ఉన్నారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు గాలిగ నందన్న గారు ఉన్నారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు కొత్త మోహన్ గారు ఉన్నారు. ఎవరికి ఇచ్చిన వాళ్ళు ఇస్తారు బాబు, ఎవరికి ఇచ్చిన వాళ్ళు ఇస్తారు. నేనైతే బహుశా అనుకుంటా ఈ 4 దశాబ్దాలలో ఇప్పుడు మీకు ఎన్ని ఎన్నికలు చెప్పింది నేను, ఇన్ని ఎన్నికలలో కూడా పట్టణ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారి చేతుల మీదనే బీ ఫామ్ ఇచ్చాను ఇన్ని ఎన్నికలలో.
ఇవన్నీ పేపర్లు ఇవన్నీ వస్తున్నాయి.
అదే ఈ నాకు నిన్న సాయంత్రం నా దృష్టికి వచ్చింది. నేను తప్పకుండా దీన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాను.
అదే ఈ బేస్ చేసుకుని ఆయన చెప్తుండే కావచ్చు మేము అందరికీ
తెలియదు ఇది ఎక్కడికి వచ్చింది అసలు. దీనికి ప్రింటర్ లేడు, ఇదేంటి ప్రింటర్ ఉన్నాడు, ప్రింటర్ లేడు దీనికి.
కోట్ల నిధులు తెస్తున్నా, ఏ అభివృద్ధి చేస్తున్నా, ఏ పార్టీతోనైతే ఆయన జనాలు బాగుపడితే
ఏం తెచ్చిండు ఎక్కడ అయ్యోడు ఇప్పుడు చెప్తే కదా శంకర్ ఇన్ఫ్రాకి అయితే 60 కోట్లు వచ్చింది. నిజంగానే గిట్ట ఈయన అడ్డం రాకుంటే ఇదివరకు కూడా యాభై రోడ్ అమలైపోతుంది. ఇలా 50 రోడ్డు జాప్యం కావడానికి కేవలం ఎమ్మెల్యే గారి బాధ్యత కాదు. సంవత్సర క్రితం ఏదైతే ఇదే కలెక్టర్ గారు కొత్తగా వచ్చినప్పుడు ఏదైతుందో ముఖ్యమంత్రి గారికి నివేదించి, ముఖ్యమంత్రి గారి యొక్క ఉత్తర్వులకు అనుగుణంగా కలెక్టర్ గారు ఏదైతుందో మున్సిపల్ కార్యాలయానికి నివేదిక తెప్పించుకొని ప్రభుత్వం నివేదించింది. ఈ అడ్డం రాకుంటే ఇదివరకు 50 రోడ్డు అమలవుతుంది. 50 రోడ్డు జాప్యానికి ఎమ్మెల్యే గారు కాదు.
కాంగ్రెస్ పార్టీ విధానాలు ఏమైనా అమలవుతున్నాయా అనే ఒక సందేహం ఏర్పడ్డది.
కాదు బాబు, రేవంత్ రెడ్డి గారు నాకంటే ఆయనకు సన్నిహితుడా? వీళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకంటే ఆయనకు సన్నిహితుడా? మాదొక పార్టీ, ఒక కథ, మేము కలిసి పనిచేసినాం, కలిసి పనిచేస్తున్నాం. నువ్వు ఏ పార్టీ నీకు తెలియదు, నువ్వు మాట్లాడితే ఎట్లనే? పౌర హక్కు. I said ఇవాళ మోడీ గారి దగ్గరికి ఏదైతుందో ముఖ్యమంత్రి గారు తన వంతు బాధ్యతగా రాష్ట్ర అభివృద్ధి కొరకు ఏదైతున్నదో మోడీ గారు పలు పర్యాయాలు కలిసిండు, కలుస్తాం. ఆయన పార్టీ ఆయనది, మా పార్టీ మాది. అభివృద్ధి ఎవరి మెహర్బానీ కాదు, అభివృద్ధి ఎవరి మెహర్బానీ కాదు. అభివృద్ధి చేయడానికి మీ బాధ్యత, అభివృద్ధి చేయడం మీ బాధ్యత.
నేను అంటే కదా ఇప్పుడు మన బోనపల్లి వంతెన 70 కోట్లతోని నేను ఎన్నికైన నెల రోజుల లోపల మంజూరు తెచ్చింది. నెల లోపల నా పౌర హక్కు అది, ప్రజాస్వామ్యం నాకు ఇచ్చిన హక్కు, జగిత్యాల నియోజకవర్గ ప్రజలు అప్పగించిన బాధ్యత.